బీసీ బంద్కి మద్దతుగా బోధన్లో విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో విద్యాసంస్థల బంద్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బోధన్ విద్యార్థి సంఘాల జేఏసీ నాయకులు ఎన్ బాలరాజు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల JAC chairman D Nagaraju, convener R Gautam Kumar, ప్రచార కార్యదర్శి ఎండి మోసిన్, సభ్యులు సుధాకర్, కె సాయినాథ్, రాజన్న, మంగేష్, సచిన్, సాయి కుమార్, వరప్రసాద్, శేఖర్, లోకేష్, మనోహర్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
లో మేము ఈ బంద్కు మద్దతు తెలియజేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ బంద్లో మేము భాగమై ఈ బంద్ను విజయవంతం చేసినటువంటి అందరికీ విప్లవ అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్రంలో ఎన్నికలకు ముందే ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి జరుగుతున్నటువంటి ఇష్యూని ఈ రోజు పార్లమెంటు ఆ బిల్లును ఆమోదించకుండా, రాష్ట్రపతి బిల్లును ఆమోదించకుండా చేస్తున్నటువంటి వైఖరిని ఈ రోజు మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలా, దాన్ని ఆ బిల్లును ఆమోదించాలా, చట్టసభలో చట్టం చేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి తను సింగిల్ గా కాకుండా, తన ఒక పార్టీ ఎజెండా ముందుకు తీసుకుపోవడమే కాకుండా మిగతా రాజకీయ పార్టీల ఆలోచనని కూడా తీసుకోవాలి. ఆ బిల్లును ఆమోదించాలా. 42% బిల్లును ఆమోదించిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విద్యార్థి సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో హెచ్చరించడం జరుగుతా ఉంది.
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!